ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరము తెలుగులోని గద్య భాగం ఒకటో పాఠము మిత్రలాభము. ఈ పాఠ్యాంశమును రచించిన రచయిత పరవస్తు చిన్నయసూరి. రచయిత పరిచయం. పరవస్తు చిన్నయసూరి పద్దెనిమిది వందల ఆరు పద్దెనిమిది వందల అరవై రెండు ప్రాంతాలలో తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా శ్రీపెరంబదూరులో శ్రీనివాసాంబ వెంకటరంగ రామానుజాచార్యుల దంపతులకు జన్మించాడు. కంచి రామానుజాచార్యులు, ప్రతివాద భయంకర శ్రీనివాసాచార్యులు, శ్రీరామశాస్త్రుల వద్ద విద్యనభ్యసించి సంస్కృతాంధ్ర, ప్రాకృత, తమిళ భాషలలో విద్వాంసుడయ్యాడు. ఆప్టను పాఠశాలలోను పచ్చయప్ప కళాశాలలోనూ తెలుగు పండితునిగా పనిచేసి ఆపై రాజధాని కళాశాలలో ఆచార్య పదవిని నిర్వహించాడు. చిన్నయసూరికి చిరకీర్తిని ఆర్జించి పెట్టినవి బాలవ్యాకరణం, నీతి చంద్రికలు. ఇవి కాక శబ్దలక్షణ సంగ్రహం, నీతి సంగ్రహం, విభక్తి బోధిని, సంస్కృతాన్ సూత్రాంధ్ర వ్యాకరణం, అక్షరగుచ్చము, లక్ష్మీనారాయణ తంత్రము, హిందూ ధర్మ సంగ్రహము, హిందూ ధర్మశాస్త్ర సంగ్రహము మొదలైన గ్రంథాలు రచించాడు. నన్నయ్య భారత ఆది పర్వాన్ని, కూచిమంచి తిమ్మకవి నీలా.